శ్రీ మీనాక్షి పంచరత్న స్తోత్రం. మీనాక్షి పంచరత్న స్తోత్రాన్ని పాడుకునే ముందు అమ్మవారికి మీనాక్షి అనే పేరు ఎందుకు వచ్చింది అనే విషయాన్ని తెలుసుకుందాం. మన శాస్త్రాలలో గురువులు శిష్యులని ఐదు విధాలుగా అనుగ్రహిస్తారు అని చెప్పడానికి ఐదు విధాలైనటువంటి ప్రాణుల్ని తీసుకున్నారు. అందులో మొదటిది వీక్షణం. వీక్షణము చేత గురువు శిష్యుడిని అనుగ్రహించడం, కటాక్ష వీక్షణం అంటారు కదా. వీక్షణం చేసి ఆ వీక్షణ మాత్రం చేత శిష్యుడిని ఉద్ధరిస్తారు. దీనికి ఉదాహరణగా మీన మీన మీనాక్షి అంటే మీనం అంటే చేప, అక్షి అంటే కన్ను, మీనాక్షి అంటే చేప కన్ను. చేప ఏం చేస్తుందట? గుడ్లు పెట్టిన తర్వాత ఆ గుడ్లని తదేకంగా చూస్తూ ఉంటుందట, కన్ను అర్పకుండా. ఆ విధంగా చూపు మాత్రం చేతనే చేప పిల్లలు బయటకు వస్తాయట. కాబట్టి మీనాక్షి అంటే అమ్మవారికి ఆ పేరు ఎందుకు వచ్చింది అంటే చేప దృష్టి అంటే చేప కళ్ళు. చేప కళ్ళు అంటే ఇక్కడ మనం వాచ్యార్థం తీసుకోకూడదు, లక్ష్యార్థం తీసుకోవాలి. కేవలం భౌతికమైన నేత్రాలని కాదు. తదేక వీక్షణం, కేవలం వీక్షణ మాత్రం చేతనే అమ్మవారు అనుగ్రహిస్తూ ఉంటారట. అందుకని ఆమెకి మీనాక్షి. చేప ఏ విధంగా అయితే తన యొక్క వీక్షణ శక్తి చేత సృష్టిని చేస్తుందో అదేవిధంగా అమ్మవారు వీక్షణ మాత్రం చేత అనుగ్రహిస్తారు. కాబట్టి మీనాక్షి అని పేరు వచ్చింది. ఇంకొక రకం గురువులు స్పర్శ చేత అనుగ్రహిస్తారు. తల మీద చెయ్యి పెట్టు, లేకపోతే భుజము తట్టు స్పర్శించి. కోడి ఏం చేస్తుంది? గుడ్ల మీద పడుకొని తన యొక్క స్పర్శని ఆ గుడ్లకి తాకిస్తూ ఉంటుంది. అలా ఉండడం వల్ల ఆ గుడ్లల్లో పిల్లలు తయారయ్యి బయటికి వస్తాయి. గురువులు కూడా శిష్యుల్ని స్పర్శ చేత అనుగ్రహిస్తారట.
వివేకానంద స్వామి ఒకసారి రామకృష్ణ పరమహంసల వారి సన్నిధికి వెళ్ళి, గురుదేవా, నాకు సమాధి స్థితిని ప్రసాదించండి అని ప్రార్థిస్తారు. అప్పుడు పరమహంసల వారు వివేకానంద స్వామి వారి శిరస్సు మీద చెయ్యి పెట్టి ఆ సమాధి స్థితిని అనుగ్రహిస్తారు. అనుగ్రహించినప్పుడు వివేకానంద స్వామి ఆ సమాధి స్థితిలో ఎక్కువసేపు ఉండలేకపోతారు. తర్వాత అదే స్థితి కావాలని పరమహంసల వారిని అడిగినప్పుడు పరమహంసల వారు చెప్తారు, నాయనా, అది నేను ఇచ్చేది నువ్వు పుచ్చుకునేది కాదు, నీలో నీకు నీవుగా సాధించుకోవలసింది ఆ స్థితి, కాబట్టి నీవే ప్రయత్నంతో పొందు అని చెప్పి చెప్తారన్నమాట. కాబట్టి స్పర్శ చేత స్థితిని అనుగ్రహించారు కదా, ఆ విధంగా స్పర్శ చేత అనుగ్రహిస్తారు. మూడవది సంకల్పం చేత. తాబేలు సముద్రం ఒడ్డున గుడ్లు పెట్టి తాను సముద్రంలో ఉండి సంకల్పం చేస్తూ ఉంటుందట. ఆ గుడ్లని సంకల్పం చేస్తూ ఉంటుందట, తలుచుకుంటూ ఉంటుందట. అలా తలుచుకోవడం మాత్రం చేతనే కున్ ఆ తాబేలు గుడ్లలో నుంచి పిల్లలు వస్తాయట. గురువులు కూడా సంకల్ప మాత్రం చేత శిష్యుడిని అనుగ్రహిస్తారు. మూగివాడిని జ్ఞానిని చేస్తారు, లోభిని త్యాగిని చేస్తారు. వారి సంకల్పం అంత గొప్పది. ఆది శంకరాచార్యుల దగ్గర నలుగురు శిష్యులు ఉన్నారనే విషయం మనందరికీ తెలుసు. అందులో గిరి అని ఒక శిష్యుడు ఉంటాడు. ఆయనకి పెద్దగా చదువు అనేది అబ్బదు. ఆయన శంకరాచార్యులకి సేవ చేస్తూ ఉంటారు. ఆయన కుటీరాన్ని శుభ్రం చేయడం, ఆయన బట్టలు ఉతకడం, ఆయన అవసరాలు చూసుకోవడం, ఈ పనులన్నీ కూడా గిరి చేస్తూ ఉంటాడు. మిగతా శిష్యుల్ని కూర్చోబెట్టుకొని ఒకరోజు పాఠం చెప్దామని చెప్పి శంకరాచార్యులు ఇంకా గిరి రాలేదు అని చెప్పి గిరి కోసం ఎదురు చూస్తూ ఉంటారన్నమాట. అప్పుడు మిగిలిన శిష్యులు ఏమంటారంటే, గురుదేవా, మాలాంటి ఉత్తమ శిష్యులు ఉండగా ఆ గిరి కోసం మీరు ఎందుకు ఎదురు చూస్తున్నారు? ఆ గిరి ఈ గిరి ఒకటే కదా అని అంటారు. ఆ గిరి ఈ గిరి అంటే ఒక పర్వతాన్ని చూపించి పర్వతాన్ని గిరి అంటారు సంస్కృతంలో. ఆ గిరి ఈ గిరి ఒకటే కదా, ఆ బండ ఎంతో వీడు అలాంటి వాడే, వాడి కోసం ఎందుకు మీరు ఎదురు చూస్తున్నారు అని అంటారన్నమాట. అప్పుడు శంకరాచార్యులు వెంటనే సంకల్పం చేస్తారు.
సంకల్ప మాత్రం చేతనే గిరికి జ్ఞానోదయం అవుతుంది. అయ్యి అక్కడి నుంచి ఆయన తోటకాష్టకము పాడుకుంటూ గురువు సన్నిధికి వస్తారు. ఆయనకి తోటకాచార్యులు అని పేరు వస్తుంది. సంకల్ప మాత్రం చేతనే వాళ్ళు శిష్యుణ్ణి అనుగ్రహిస్తారు. మరికొందరు మౌనము ద్వారా అనుగ్రహిస్తారు. దక్షిణామూర్తి దక్షిణామూర్తి మాట్లాడరు, స్పృశించరు, చూడరు, మౌనంగా బ్రహ్మతత్వాన్ని ఉపదేశిస్తారు రమణ మహర్షి వలె కదా. ఇంకొందరు భాషణము ద్వారా శాస్త్రాల్ని అనుభవంతో విశదీకరించి శిష్యుడికి జ్ఞానాన్ని ప్రసాదించడం వాక్కు ద్వారా. ఈ విధంగా గురువులు శిష్యుల్ని అనుగ్రహిస్తూ ఉంటారు. కాబట్టి మీనాక్షి అంటే చేపవలే వీక్షణ మాత్రము చేత భక్తులను అనుగ్రహించి అభీష్టమును ప్రసాదించేటువంటి తల్లి మీనాక్షి అని అర్థం. ఈ మీనాక్షి పంచరత్న స్తోత్రం పాడుకోవడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా శక్తివంతమైన మహిమాన్వితమైన స్తోత్రం. ఎందుకంటే ఇక్కడ అమ్మవారిని గణేశుడికి, షణ్ముఖుడికి తల్లిగాను, పరమేశ్వరుడికి హృదయేశ్వరిగాను ఎంతో అద్భుతంగా కీర్తించారు శంకరాచార్యులు. ఆ స్తోత్రాన్ని నేను ఇప్పుడు పాడతాను. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పిల్లలకి సంబంధించిన భగవద్గీత శ్లోకాలు, వేద మంత్రాలు, ప్రవచనాలు, అన్ని విధాలైన ధార్మిక కార్యక్రమాలన్నీ కూడా మా ఛానల్లో పెడుతుంటాము. నచ్చిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. హరి ఓం. ఉద్యద్భాను సహస్రకోటి సదృశాం కేయూరహారోజ్వలాం బింబోష్ఠీం స్మితదంతపంక్తిరుచిరాం పీతాంబరాలంకృతాం విష్ణుబ్రహ్మసురేంద్రసేవితపదాం తత్వస్వరూపాం శివాం మీనాక్షీం ప్రణతోస్మి సంతతమహం కారుణ్యవారాం నిధిం.
మీనాక్షీం ప్రణతోస్మి సంతతమహం కారుణ్యవారాం నిధిం. ముక్తాహారలసత్కిరీటరుచిరాం పూర్ణేందువక్త్రప్రభాం సింజన్నూపురకింకిణీమణిధరాం పద్మప్రభాభాసురాం సర్వాభీష్టఫలప్రదాం గిరిసుతాం వాణీరమాసేవితాం మీనాక్షీం ప్రణతోస్మి సంతతమహం కారుణ్యవారాం నిధిం. మీనాక్షీం ప్రణతోస్మి సంతతమహం కారుణ్యవారాం నిధిం. శ్రీవిద్యాం శివవామభాగనిలయాం హ్రీంకారమంత్రోజ్వలాం శ్రీచక్రాంకితబిందుమధ్యవసతిం శ్రీమత్సభానాయకీం శ్రీమత్షణ్ముఖవిఘ్నరాజజననీం శ్రీమజ్జగన్మోహినీం మీనాక్షీం ప్రణతోస్మి సంతతమహం కారుణ్యవారాం నిధిం. మీనాక్షీం ప్రణతోస్మి సంతతమహం కారుణ్యవారాం నిధిం. శ్రీమత్సుందరనాయికాం భయహరాం జ్ఞానప్రదాం నిర్మలాం శ్యామాభాం కమలాసనార్చితపదాం నారాయణస్యానుజాం వీణావేణుమృదంగవాద్యరసికాం నానావిధామంబికాం మీనాక్షీం ప్రణతోస్మి సంతతమహం కారుణ్యవారాం నిధిం.
మీనాక్షీం ప్రణతోస్మి సంతతమహం కారుణ్యవారాం నిధిం. నానాయోగిమునీంద్రహృన్నివసతిం నానార్థసిద్ధిప్రదాం నానాపుష్పవిరాజితాంఘ్రియుగళాం నారాయణేనార్చితాం. నాదబ్రహ్మమయీం పరాత్పరతరాం నానార్థతత్వాత్మికాం మీనాక్షీం ప్రణతోస్మి సంతతమహం కారుణ్యవారాం నిధిం. మీనాక్షీం ప్రణతోస్మి సంతతమహం కారుణ్యవారాం నిధిం.